హాయ్ అండి, చింత చిగురు మెత్తళ్ళు కర్రీ ఎలా చే మెత్తళ్ళు, చింత చిగురు, ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిరకాయ. చింత చిగురు తీసుకొని కడుక్కోండి శుభ్రంగా. కడిగినాక బౌల్లో వేసుకోండి. ఇవి కూడా క్లీన్ చేసుకోండి. మెత్తళ్ళు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని అన్నీ కట్ చేసి తర్వాత బౌల్లో చింత చిగురు, టమాటో, ఉప్పు, కారం వేసుకో. ఒక కళాయి తీసుకొని ఆయిల్ పోసుకొని మెత్తళ్ళు, పసుపు వేసుకొని వేయించుకోవాలి ఎర్రగా వచ్చేదాకా. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి కూడా ఏ మగ్గినాక కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇది చూ ఉడికిందో లేదో చూసుకోవాలి. పక్కన పొయ్యి మీద మగ్గిన తర్వాత మెదుపుకోవాలి. ఇవి మగ్గినాయో లేదో చూసుకొని ఉప్పు కారం వేసుకోవాలి మగ్గిన తర్వాత. తర్వాత మెదుపుకున్న చింత చిగురు వేసుకొని ఇవి కూడా కలుపు తిప్పుకోవాలి బాగా. ఆ రెండు వేసినాక కొంచెం వాటర్ పోసుకొని మనం బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టేసి తర్వాత నూనె పైకి వచ్చిందాక తిప్పుకోవాలి.
My first video అండి, ఏమనుకోకుండా కొంచెం టెన్షన్గా.
అంతేనండి, ఎంతో రుచికరమైన చింత చిగురు మెత్తలు కర్రీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.